శ్రీవారి ఆలయం rathasapthami వేడుకలకు ముస్తాబవుతుంది. ఒకరోజు బ్రహ్మోత్సవంగా పేర్కొనేటటువంటి rathasapthami పర్వదినం సందర్భంగా స్వామివారు సప్త వాహనాలపై మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇక స్వామివారి వాహన సేవలను ప్రత్యక్షంగా తిలకించేందుకు రెండు లక్షల మంది భక్తులు తిరుమలకు విచ్చేస్తారని చెప్పి టీటీడీ అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకు అనుగుణమైనటువంటి ఏర్పాట్లు అయితే మాడవీధుల్లో చేస్తున్నారు. అసలు రథసప్తమికి ఉన్నటువంటి ప్రాధాన్యత, ప్రాశస్త్యం ఏంటి అంటే ఈ వివరాలు తెలుసుకోవడానికి మనతో పాటు శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు, ఆగమ పండితులు వేణుగోపాల దీక్షితులు వారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి, రథసప్తమికి ఉన్నటువంటి ప్రాశస్త్యం ఏంటి?
ఓం నమో వెంకటేశాయ. మనకి దేవతలందరికీ కూడా ఉత్తరాయణ పుణ్యకాలము, దక్షిణాయన పుణ్యకాలం అని రెండు కాలాలు ఉంటాయి పంచాంగం ప్రకారం. దక్షిణాయన పుణ్యకాలం అంతా కూడా దేవతలందరికీ రాత్రి కాలము, ఉత్తరాయణ పుణ్యకాలము పగలుగా భావిస్తూ ఉంటారు. ఆ యొక్క సాంప్రదాయాన్ని అనుసరించి పంచాంగం ప్రకారం మనకి ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున ముక్కోటి దేవతలు వైకుంఠంలో స్వామివారిని నిద్ర మేల్కొంటారు. అంటే తెల్లవారుజామున స్వామివారిని దర్శించుకుంటారు. దర్శించుకున్న తర్వాత ఈ మాఘమాసంలో మొట్టమొదటిసారిగా ఈ సూర్య జయంతి సూర్యోదయం అవుతుంది. కాబట్టి సూర్య జయంతి అనే పర్వదినాన్ని మనం అందరం హిందూ సాంప్రదాయం ప్రకారం వేడుకగా నిర్వహించుకుంటాం. ఆ రోజు ప్రత్యేకంగా సూర్యభగవానుడికి పొంగలి ప్రత్యేకమైన ఆరాధనలు కూడా జరుపుకోవడం అలవాటు. అట్లాగే మన తెలుగు సాంప్రదాయం ప్రకారం జిల్లేడాకులు తలపైన పెట్టుకొని ఆ రోజు తలారా సూర్యభగవాన్ని స్మరించుకుంటూ స్నానం చేయడం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా మనం పండుగలాగా వైభవంగా జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది.
rathasapthami పర్వదినం రోజున శ్రీవారి ఆలయంలో ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయి?
ఈ rathasapthami పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీవారాలయంలో ఉదయాత్పూర్వమే స్వామివారికి ప్రాతకాల ఆరాధనలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత శ్రీ మలయప్ప స్వామివారి మేళతాళాలతో ఊరేగింపుగా సూర్యోదయాత్పూర్వం వాహన మండపానికి చేరుకుంటారు. అక్కడ సూర్యప్రభ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేసి నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకుంటూ ఆలయ ఉత్తరమాడ వీధిలో వాయువ్యం దిక్కున స్వామివారు వేంచేస్తారు. అక్కడ ఆదిత్య పారాయణము, ప్రత్యేక పారాయణం అంతా కూడా నిర్వహించడం జరుగుతుంది. లక్షలాది మంది భక్తులు తిరుమలకు చేరుకుని గ్యాలరీల్లో వేచి చూస్తూ ఉంటారు. సూర్యభగవానుడు ఉదయించిన తర్వాత స్వామివారిని సూర్యభగవానుడు దర్శించుకున్న తర్వాత ఈ సూర్యప్రభ వాహన సేవ పూర్తి అవుతుంది. రెండవ వాహన సేవగా చిన్నశేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి నాలుగు తిరువీధుల్లో చిన్నశేష వాహన సేవ వైభవంగా నిర్వహిస్తారు. మూడవ వాహన సేవగా స్వర్ణ గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి నాలుగు తిరువీధుల్లో స్వర్ణ గరుడ వాహన సేవ నిర్వహించడం జరుగుతుంది. ఐదవ వాహన సేవగా హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేసి నాలుగు తిరువీధుల్లో హనుమంత వాహన సేవని భక్తులకి అనుగ్రహ అనుగ్రహిస్తారు. చక్రస్నాన మహోత్సవాన్ని కూడా వరాహస్వామి పుష్కరిణి వద్ద నిర్వహించిన తర్వాత మాధ్యాహ్నిక ఆరాధనలు నైవేద్యం పూర్తి అయిన తర్వాత ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు కల్పవృక్ష వాహనం పైన వేయించేసి నాలుగు తిరువీధుల్లో కల్పవృక్ష వాహన సేవ జరుపుకుంటారు. ఇక ఆరవ వాహన సేవగా సర్వభూపాల వాహనం పైన ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు వేయించేసి సర్వభూపాల వాహన సేవ వైభవంగా నిర్వహించుకుంటారు. చివరి వాహన సేవగా చంద్రప్రభ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేసి నాలుగు తిరువీధుల్లో చంద్రప్రభ వాహన సేవతోటి ఈ వాహన సేవలన్నీ కూడా పూర్తవుతాయి.
ఈ rathasapthami పర్వదినం రోజున ప్రాధాన్యత స్వామివారి పాదాలను సూర్యకిరణాలు స్పృశించేటటువంటి ఘట్టం. ఆ ముహూర్తం ఏ విధ ఎన్ని గంటలకు ఉంటుంది? ఆ రోజు ఆలయంలో పూజా కైంకర్యాలకు సంబంధించి ఏ విధంగా ఉంటాయి?
స్వామివారికి ఆలయంలో నిత్యకట్ల కైంకర్యాలన్నీ యథావిధిగా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఆ రోజు ప్రత్యేకంగా ఈ సూర్య సూర్య జయంతి rathasapthami పర్వదినాన్ని ఫిబ్రవరి నాలుగో తేదీన ఆ యొక్క పర్వదినం కారణంగా తిరుమల శ్రీవారాలయంలో ఆర్జిత కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలన్నీ కూడా రద్దు చేయబడి ఉన్నాయి. ఆ రోజు మన పంచాంగం ప్రకారం సూర్యోదయం ఆరు గంటల ఐదు గంటల ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకి సూర్యోదయంగా సూచించడం జరిగింది. సూర్యభగవానుడు ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకి ఉదయించి కొంచెం స్వామివారిని సూర్యకిరణాలతోటి పాదాలు స్పృశించి పాదసేవ చేసుకుని దర్శించుకున్న తర్వాత ఈ వాహన సేవ పూర్తయ్యే విధంగా తిరుమల క్షేత్రంలో అనాది నుంచి వైభవంగా నిర్వహించుకుంటూ ఉన్నాము.
ఇది rathasapthami పర్వదినం రోజున సప్తవాహనాలపై సోమవారం మాడవీధుల్లో వేరిస్తారు. ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకు సూర్యోదయం అవుతుంది. అటు తర్వాత స్వామివారి పాదాలను సూర్యకిరణాలు స్పృశించేటటువంటి ఘట్టాన్ని భక్తులు ప్రత్యక్షంగా తిలకించేటటువంటి భాగ్యం లభిస్తుంది. ఇక స్వామివారి ఆలయంలో rathasapthami పర్వదినం రోజున ఆర్జిత సేవలన్నీ కూడా పూర్తిగా రద్దు చేసినట్లు ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు వారు పేర్కొంటున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, ఎన్టీవీ తిరుమల నుంచి.